రాష్ట్రంలో ముఖ్యంగా ఆసరా పెన్షన్ల గురించి మాట్లాడుకుంటున్నాము. అలాగే ప్రస్తుతము ఆగస్టుకు సంబంధించిన పెన్షన్ రిలీజ్ కావాల్సి ఉన్నది. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు అప్డేట్ అవుతుంది అనేది మనం తెలుసుకునే ముందు, హాయ్ అండి అందరికీ అయితే ఖచ్చితంగా మీకు తెలియజేయడం ఏంటంటే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. అలా అయితేనే మీకు నేను వీడియో చేసిన వెంటనే మీకు అందడం అంటూ జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ని ఎవరు టచ్ చేయట్లేదు. ఒక్కసారి మీరు లైక్ చేసి లైక్ చేస్తే హైప్ కనబడుతుంది. ఆ హైప్ను ఒకసారి ఇలా అని ఒకసారి అక్కడ నెంబర్ ఉంటుంది, ఒక రౌండ్ ఫిగర్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ ఖచ్చితంగా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన వీడియో అనేది ఇంకా చాలామందికి చేరడం జరుగుతుంది. ఇంకా దీని మీద కాస్త అందరికీ సరైన విధంగా అందుతుంది అనేది వాళ్ళకు అర్థమవుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. ఓకే అండి. ఇప్పుడు మనకు సంబంధించి ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ మరి పాత పద్ధతిలోనే రిలీజ్ అవుతుందా లేకుంటే పెంచి ఇస్తారా అనే ఆలోచన కూడా మనకు మాట్లాడుకోబోయే ముందు అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే దాన్ని పట్టుకొని ఈ పెన్షన్ల మ్యాటర్ అనేది జరగడం అంటూ ఉంటుంది. అది గుర్తుంచుకోండి. ఓకే, ఈ పెన్షన్లు వేరే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యలు వేరే కాదు. ఆ సమస్యలను పట్టుకొని ఏం జరుగుతుందో దాని మీదనే మనము ఈ పెన్షన్ల మీద మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది గుర్తుంచుకోండి. ఓకే, క్లియర్ కట్గా దేని దానికి అనేది ఉండదండి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు వెళ్దామని అనుకుంటున్నారు, చూస్తే మాత్రము వెనకడుగు వేస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ ఎలక్షన్లకు వెళ్తున్నాము అని చెప్తున్నారు. కానీ వెళ్ళాలంటే చాలా ధైర్యం అనేది వాళ్ళ దగ్గర లేదు. ఎందుకు ఆలోచిస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన విధంగా కోల్పోయింది. పరిపాలన సరిగ్గా లేదు, ప్రజల నుంచి మద్దతు కోల్పోయింది, చక్కటైన పాలన లేదు అనేది ప్రజలకు అర్థమైంది. ప్రజల నుంచి చాలా దిక్కుల చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు పట్టించుకోకుండా నాయకులు ఒక వాళ్లకు ముక్కుసూటిగానే వెళ్తున్నారనేది ప్రజలు అంటున్నారు. ఎక్కడికి పోయినా కాంగ్రెస్ గవర్నమెంటు, హాయ్ అండి మామ, కాంగ్రెస్ గవర్నమెంటు వాళ్ళు సర్వే చేపించుకున్న లోపట లోపటిచ్చి పైసలు ఇచ్చి ప్రైవేటు సంస్థ ద్వారా సర్వే చేయించుకున్న ఎక్కడ కానీ వాళ్లకు పాజిటివ్ థింకింగ్ అనేది ప్రజల నుంచి రావట్లేదు అనేది వాస్తవము, నిజమైన విషయం అది. ఎక్కడ చూసినా నెగిటివే కనబడుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద అనేది మనకు ఆల్రెడీ అంతటా అదే అర్థమవుతున్నది. చూస్తే కూడా అదే విధంగా ఉన్నది. ఎవరిని చిన్న పిల్లగాలను కదిలించినా కానీ ఈ కాంగ్రెస్ మీద నమ్మకం పెట్టుకోవద్దు, నమ్మించి మోసం చేసిండ్లు, నమ్మకం అనేది కోల్పోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్కు ఇంకా ఓటేసుడా, వాళ్ళని ఇంకా మనము వాళ్ళ ఓటేసి గెలిపించుకుందామా అనే ఆలోచనలోనే తెలంగాణ ప్రజలైతే ఉన్నారు. అదే అందరికీ తెలిసిన విషయమే. కానీ వీళ్ళు చక్కదిద్దుకునే విషయాలను పక్కన పెట్టి సరి అయిన పాలన చేస్తున్నారు లేరు, పాలన చేస్తలేరు అనేది మనకు తెలుసు, మనం చూస్తున్నాము. ఆ విషయంగా తీసుకుంటూనే వీళ్ళు అమలు చేయాల్సిన పథకాలను అమలు చేస్తలేరు, వాటి మీద తగిన నిర్ణయం తీసుకోవట్లేదు, ప్రజలకు కూడా ఈ విధమైన సమాచారాన్ని అందిస్తలేరు అని ప్రజల నుంచి తీవ్రంగానైతే వ్యతిరేకత అయితే ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. అలాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత అయితే ఉన్నది. అయితే మనం చూసుకుంటే ఇప్పుడు రేపు జరగబోయే 15వ తారీఖు నాడు కామారెడ్డిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మొన్న అయితే చెప్పడం అంటూ జరిగింది. అనుకున్న ప్రకారంగానే ఈ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. 15వ తారీఖు నాడు మరి వీళ్ళు ఎన్నికల గురించి ఏం చెప్తారు, ఇచ్చిన పథకాల మీ గురించి ఏం చెప్తారు అనేది మనము ఆలోచించుకుంటే, వాళ్ళు ఈ అసలు సభ ఎందుకు పెడుతున్నారు ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ సొమ్మును ఖర్చు చేసి అని కూడా మనకు అనిపిస్తున్నది. వాస్తవానికి చూసుకుంటే కూడా వీళ్ళు ఏర్పాటు చేసే సభకును జరుగుతున్న పాలనకు, జరుగుతున్న పరిణామాలకు ఎటువంటి ఒక లింకప్ అయితే లేదు అనేది మనకు అనిపిస్తున్నది. వాళ్ళు భారీ బహిరంగ పెట్టి ఏమి చెప్పబోతున్నారు, ఏ విషయాలు వాళ్ళు వెల్లడించబోతున్నారు అనేది కూడా మనకు ఆలోచించుకుంటే, పలు రకాల పథకాల మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా, ఎన్ని పథకాలు అమలు చేశారు, అమలు చేసిన పథకాలు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాయి, ప్రజల నుంచి వచ్చే స్పందన ఏది అనేది తెలుసుకోవడానికా, లేకుంటే ఇంకా మిగిలిపోయి పెండింగ్లో ఉన్న పథకాలను ప్రవేశపెడుతున్నామని చెప్పడానికా, లేకుంటే మేము ఎలక్షన్లకు వెళ్తున్నాము, బీసీ బిల్లుకు సంబంధించి అక్కడ కేంద్రం నుంచి వెళ్ళి సరైన విధంగా స్పందన రావట్లేదు, బీసీ బిల్లు గురించి మేమే ఒక జీవో విడుదల చేసుకొని బీసీ బిల్లును ప్రవేశపెట్టి ఎన్నికలకు వెళ్తున్నామా అని ఏమి చెప్తారు అనేది కూడా మనకు అర్థం కాని పరిస్థితి అయితే నెలకొన్నది. ఈ పెన్షన్ల విషయంలో కూడా మొన్న సానుకూల స్పందన ఉన్నట్టే కానీ ఆ స్పందన అనేది వాళ్లకు వాళ్ళై ఇప్పుడు విలేకరుల సమక్షంలోనో లేకపోతే ఇంకా ఎక్కడైనా మీటింగ్లో ఏర్పాటు చేసి ఇలాంటి భారీ బహిరంగలు ఏర్పాటు చేసి చెప్పే ఆలోచన చేస్తున్నారు అనేది కూడా మనము ఆలోచించుకుంటే ఏది జరగబోతుందో మనకైతే 15వ తారీఖు నాడు మనకు క్లియర్ కట్గా క్లారిటీగా అర్థమవుతుంది. ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు రావడం కానీ, పెన్షన్లు ఇప్పటికే తీసుకుంటున్న పెన్షన్లు వికలాంగులకు ఇచ్చే పెన్షన్ 6,000కు కానీ, మిగతా పెన్షన్లు 11 రకాల పెన్షన్లు 4,000 రూపాయలకు పెంచడం కానీ చేస్తుందా? ఈ కొత్త పెన్షన్ల అమలు కానీ, అలాగే మహిళలకు ఇచ్చే 2,500 రూపాయల మీద కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది మనకు ఊహ కూడా అందని విషయం అండి. ఎందుకంటే పాలన అనేది ఈ విధంగా ఉన్నది. 21 నెలల నుంచి వెళ్ళి ఈ విధంగా తెలంగాణ ప్రజలు ఓటేసి గోసపడుతున్నారనేది వాస్తవంగా వాస్తవం. ఇది మనకు చూసుకుంటే అదే విధంగా కనబడుతుంది. నేను చెప్పడం కాదు, పలు రకాల ప్రజలే వాళ్ళే వాళ్లకు వాళ్ళే చెప్తున్న మాటలు నేను బేరీజు చూసుకొని మీకైతే తెలియజేస్తున్నానని మనవి చేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు పాత పద్ధతిలోనే పెన్షన్ అనేది ఖచ్చితంగా రావడానికైతే అవకాశం అయితే పాత పద్ధతిలోనే ఉన్నట్టుగానైతే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే లెక్కలు వేసుకుంటే ఇప్పుడు ఇవాళ 11వ తారీఖు, 4 రోజులు ఆగితే 15వ తారీఖు, ఆ 15వ తారీఖు వరకు ఒకవేళ అప్డేట్ అయితే పాత పద్ధతిలోనే అప్డేట్ అనేది కావడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే లెక్కల ప్రకారం లెక్కలు వేసుకుంటే పాత అమౌంట్ పాతకు సంబంధించిన ఉన్న మా పెద్ద మొత్తాన్నే వాళ్ళు రిలీజ్ చేస్తారు కాబట్టి పాత పద్ధతిలోనే రిలీజ్ అనేది కావడం అంటూ జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు అప్పటికప్పుడు పెంచుతున్నాము పెన్షన్లను అని చెప్తే మాత్రము ఆ అప్డేటును దాన్ని అలాగే ఉంచి మళ్ళా వాళ్ళు కొత్తగా మనిషికి 2,000 రూపాయల చొప్పున వేసే పరిస్థితి అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చెప్తేనే, నేను జాగ్రత్తగా వినండి, ఏదో పేకు విషయాలు చెప్పట్లేదు. వాళ్ళు భారీ బహిరంగ సభల్లోనే ఇప్పుడు, ఎందుకంటే వచ్చేది దసరా ఉన్నది, ఎలక్షన్లు ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే వాళ్లకు వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. ఏమి చేయలేని, ఏమి వాళ్ళకు నిజంగా వాస్తవంగా చెప్పుకుంటే ఏ ఒక్క నాయకుని కూడా పాలించే అర్హత లేని వాళ్ళను మనం ఎన్నుకున్నట్టే అనిపిస్తున్నదండి. వాళ్ళకు సరైన అవగాహన లేదు, వాస్తవంగా లేదు. ఒక వాస్తవం చదువుకున్నోని కంటే ఇంకెవరో నయమన్నట్టుగా వాస్తవంగా వాళ్ళకు ఆ ఏ విధంగా పరిపాలించాలి అనే ఆలోచనలు వాళ్ళకు చిక్కట్లేదు. వాళ్ళు చిక్కట్లేదా, లేకుంటే మనల్నే మాయ చేసి ఇంకేమైనా చేస్తున్నారనేది కూడా మనకు రాబోయే కాలంలో కూడా తెలుస్తున్నది. ఎందుకంటే వస్తున్న పైసలు ఏమవుతున్నాయో తెలుస్తలేదు, తెచ్చిన పైసలు ఎటుపోతున్నాయో తెలుస్తలేదు. ఇవి వాస్తవంగా వాస్తవాలను వాళ్ళు పరిశోధిస్తున్నారు, వాళ్ళు కూడా పరిశీలన చేస్తున్నారు. ఎప్పుడో ఒకనాడు అగ్నిపర్వతం పలిగినట్టుగా వీళ్ళ నిజాలు కూడా బయటపడతాయి. బయటపడ్డ రోజున వాళ్ళు ఏ విధంగా ఉంటుందనేది మనకు తెలుసు. ఇంతవరదాకా మనం తెలంగాణ ప్రజలను ఓపిక పట్టుకుంటా చూసుకుంటా ఉన్నాము. మరి వీళ్ళు ఈ బహిరంగ సభల ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఈ పెన్షన్ల మాట ఏమిటి, మనము రాబోయే రోజులల్లా భారీ ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు అన్ని రకాలుగా చేసే ఆలోచన అయితే మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నారు. అది మనం ఇప్పటి గతంలోనే మనం మాట్లాడుకొని ఉన్నాము. కానీ ఈ విధంగానైతే జరుగుతుంది. ఒకవేళ పాత పద్ధతిలోనే అప్డేట్ అనేది కావడం అంటూ జరుగుతుందండి ఈ 15వ తారీఖు లోపు. ఒకవేళ ఈ అప్డేట్ అయినా కానీ కొత్తగా వీళ్ళు ప్రకటిస్తే ఖచ్చితంగా ఇదే నెలలో ఇవ్వాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని వాళ్ళని ఆపరు. ఇక ఆపితే ఏమవుతుందంటే ఎలక్షన్లు వెళ్ళిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది, ఇవ్వాల్సి ఉంటుంది, తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ప్రజలు నమ్మరు ఇక. అది వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు పెంచుతామని మాట చెప్పిన వీళ్ళ మాటలకు ఎవడు వినే పరిస్థితులు లేరు. అది వాస్తవం, అందరికీ తెలుసు. పెంచుతామనాలి, పెంచి వెయ్యాలి, వేసి వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్ అందుకోవాలి. ఈ దసరా ముందు అందుకుంటే అప్పుడు వీళ్ళ మీద ఒక నమ్మకం అనేది కలుగుతుంది. ఒక్కసారి పెన్షన్ పెంచి వేసిందంటే దాన్ని ఇక ఏ భగవంతుడు వచ్చినా తీసేసే ప్రసక్తి ఉండదు. అది గుర్తుంచుకోండి. పెంచి ఇస్తున్నామని చెప్పి బ్యాంకులలో వేసి తీసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ మార్పు చేర్పులు చేయడానికి అవకాశం అయితే ఉండదు. అందుకోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మనం కూడా వెయిట్ చేస్తున్నాము. అది ఏదో ఒక రోజు మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. వచ్చినప్పుడు మీ అందరికీ తెలియజేస్తాను. అయితే మనకు ముందుగా చూసుకున్నట్టు ఏదంటే ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ అయితే ఈ బ్యాంకులకు అయితే ఫస్ట్ అయితే విడుదల కావడం అంటూ జరుగుతుందండి. మనం 2-3 నెలల నుంచి అయితే చూస్తున్నాము. పోస్ట్ ఆఫీసుల ద్వారా రికగ్నిషన్ ద్వారా, ఫేస్ రికగ్నిషన్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వాటిని వెనుక తీసుకోవాల్సి వస్తుంది. బ్యాంకుల ద్వారా ముందు విడుదల చేసి బ్యాంకులలో తీసుకునే వాళ్ళకు ముందుగానైతే రిలీజ్ కావడం అంటూ జరుగుతుందండి. ఓకే అండి. అది ఏ డేటు ఏంది అనేది ఇప్పుడు అప్డేట్ అయిన తర్వాత దానికి ఒక రూపకం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడు అప్డేట్ అవుతుందో అప్పటి నుంచి మనము లెక్కేసుకొని ఏ డేటు నాడు వీళ్ళు విడుదల చేస్తారు అనేది అయితే మనకు తెలుస్తుంది. ఓకే అండి, క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటాను. ఓకే, ఏదైనా డౌట్లు ఉంటే కింద అడగండి. ఓకే, ఎవరైనా కింద మెసేజ్లు చేస్తే ఫేక్ వీడియోలు ఇది అది ఇది అని చేస్తే మీరు ఎవ్వరు ఏమని పట్టించుకోకండి. నా నైజం ఇలానే ఉంటుంది, నా మాట తీరు ఇలానే ఉంటుంది. నేను ఇవ్వలేక భయపడవలసిన అవసరం లేదు. నాలుగు ముక్కలు మంచిగా చెప్తాను, నాలుగు ముక్కలు జరుగుతున్నాయే చెప్తాను. ఎవరు ఏం చేసినా ఖచ్చితంగా చెప్పే తీరుతాను. చెప్పే అవకాశం కూడా మీరందరూ కల్పించారు కాబట్టి ఖచ్చితంగా మాట్లాడే తీరుతాను. దేదున్నా ఎవరున్నా అందరితో పాటుగా నేనున్నా, నాతో పాటుగా అందరు ఉన్నారు. ఇవాళ అధికారులు న్యాయం ఇప్పుడు వాళ్ళకు పదవులు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, కానీ మనమైతే ఎప్పుడు ఇదే విధంగా ఉంటామనేది వాస్తవం. ఇవాళ ఎమ్మెల్యే కానీ ఎంపీఏ కానీ ముఖ్యమంత్రి కానీ ఓ ఐదు సంవత్సరాలు ఉంటారు. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు గెలిస్తే గెలవచ్చు, లేకుంటే గూడ విక్కొని పోతే పోవచ్చు. కానీ నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఇలానే ఉంటారనేది నిజం. ఓకే, thank you అండి.